tirumala tirupati దేవస్థానము భారతదేశంలోకెల్లా అత్యంత ధనిక అలాగే ఆధ్యాత్మికమైన ప్రదేశము. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో తిరుమల ఆలయంలో దాగి ఉన్నాయి. తిరుమలలో ఈ తలుపులు తెరవడం ఎవరి వల్ల కాదు. అంతుచిక్కని 5 తిరుమల రహస్యాలు, నమ్మలేని నిజాలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసము పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్తే tirumala tirupati దేవస్థానము ఆ దేవుని ప్రత్యక్షంగా చూడాలి అంటే తిరుమల వెళ్ళాలి అంటారు పెద్దలు. తిరుమలలో కొలువై ఉన్న ప్రత్యేక దైవము శ్రీ వెంకటేశ్వర స్వామిని చూసే ప్రత్యక్షంగా దేవుని చూసిన భావం కలుగుతుంది. ఆ భావనను వ్యక్తపరచలేము. తిరుమల స్వామిని దర్శించుకున్నాక మనసు కూడా ఎంతో ఉల్లాసంగా, ప్రశాంతంగా, ఎంతో పాజిటివ్గా ఉంటుంది. అందుకనే ఏమో తిరుమలకు చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు. అయితే కేవలం శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి లక్షల్లో భక్తులు తిరుమలకు వెళ్తూ ఉంటారు. కానీ తిరుమల ఆలయం గురించి మనకు తెలియని ఎన్నో రహస్యాలు కూడా ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. బంగారు వాకిలికి గరుడ సన్నిధికి ఉన్న ప్రత్యేకమైన రహస్యాలు, బ్రహ్మాది సకల దేవతా గణాలు స్వామివారి సందర్శనకై వేచి ఉండే ప్రదేశం. దీనినే మహామణి మండపం అని కూడా అంటారు. పూర్వం జయ విజయులకు ఇరువైపులా కూడా రెండు పెద్ద గంటలు ఉండేవి. ఆరతి సమయాలలో దీన్ని మోగించేవాళ్ళు. దీనినే గంట పని కూడా అనేవారట. ఈ గంటలను అనుసరించే స్వామివారి ఆహార సేవలను పూర్తి అయ్యావని భావించి తదనంతరము చంద్రగిరి రాజులు ఆహారం కూడా సేవించేవాళ్ళట. ఇప్పుడు రెండూ కూడా ఒకే చోటుకి చేర్చారు. దర్శనానంతరం వెలుపలకు వచ్చే ద్వారం పక్కలనే ఇవి ఉంటాయి. తర్వాత గరుడ సన్నిధి మూల విరాటుకు ఎదురుగా జయ విజయులకు వెలుపలగా గరుడ ఆళ్వార్ గారి మండపం ఉంటుంది. బంగారు వాకిలి ఎదురుగా గరుడ ఆళ్వార్ మందిరం ఉంది. శ్రీ స్వామివారికి అభిముఖంగా నమస్కార భంగిమలో సుమారు 5 అడుగుల ఎత్తు ఉన్న గరుడాల్వార్ శిలాప్రతిమ ప్రతిష్ఠించబడింది. ఈ మందిరానికి వెలుపల అంతటా బంగారం రేకు తాపబడింది. ఈ శిలామూర్తి కాక స్వామివారి ఆలయంలో గరుడాల్వార్ చిన్న పంచలోహ ప్రతిమ కూడా, బంగారు గరుడ వాహనాలు కూడా ఉన్నాయి. ద్వారపాలకులు బంగారు వాకిలికి వెలుపలగా ఇరువైపులా ఉండే జయ విజయులు మహాలఘు దర్శనము ఇక్కడే చేసుకుంటూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళడానికి అత్యంత ప్రధానమైన ద్వారము బంగారు వాకిలి. వాకిలికి గడపకు అంతా కూడా బంగారం తాపబడినందువలన ఈ ప్రదేశ ద్వారానికి బంగారు వాకిలి అన్న పేరు ఏర్పడింది. ప్రతిరోజు ఈ బంగారు వాకిలి ముందు తెల్లవారుజామున సుప్రభాత పఠనం జరుగుతుంది. ప్రతి బుధవారం భోగ శ్రీనివాసమూర్తికి, శ్రీ మలయప్ప స్వామి వారికి ఇక్కడే సహస్ర కలశాభిషేకము జరుగుతుంది. బంగారు వాకిలి దాటి లోపలికి వెళ్ళిన వెంటనే ఉండేదే స్వప్న మండపము. క్రీస్తు శకం 614లో పల్లవరాణి రామవై ఈ మండపాన్ని నిర్మించి భోగ శ్రీనివాసమూర్తి వెండి విగ్రహాన్ని సమర్పించిందట. ఈ సపత మండపాన్ని తిరువిలాన్ కోయిల్ అని అంటారు. ఆనంద నిలయం జీర్ణోద్ధరణ సమయంలో ఈ మండపం నిర్మించబడింది అని చెప్తారు. ప్రతిరోజు కూడా తోమాల సేవ అనంతరం కొలువు శ్రీనివాసుడికి ఆ రోజు పంచాంగం, చేయవలసిన పూజాధికాలు, గతం రోజు ఉండి ఆదాయము, జమ ఖర్చులు వివరిస్తారు. దీనిలో కుడివైపున అంటే దక్షిణం దిక్కున ఉండి, అలాగే ఎడమవైపున ఉత్తర దిక్కున శ్రీవారి ఆభరణాలను భద్రపరిచే గది కూడా ఉంటుంది. స్నపన మండపం దాటగానే ఇరుకైన దారికి ఇరువైపులా ఎత్తుగా కనిపించే గద్దెలు రాములవారి మేడ. ఇక్కడ రాములవారి పరివారము అయిన అంగద, హనుమంత, సుగ్రీవుల విగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఆనంద నిలయంలో ఉన్న సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఇక్కడ ఉండేవి అని, అందువల్లే ఇది రాములవారి మేడ అని పిలువబడుతూ ఉంది. రాములవారి మేడ దాటి లోపలికి ప్రవేశించిన వెంటనే ఉన్నటువంటి గదే శయన మండపము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వెలిసిన గర్భాలయానికి ముందు ఉన్నటువంటి అంతర్ ఆలయమే శయన మండపము. ప్రతిరోజు కూడా ఏకాంత సేవ ఈ మండపంలో వెండి గొలుసులతో వేలాడదీసిన బంగారు పట్టె మంచం మీద శ్రీ భోగ శ్రీనివాసమూర్తి శయనిస్తూ ఉంటారు. శయన మండపానికి శ్రీవారి గర్భాలయానికి మధ్యన రాతితో నిర్మించిన ద్వారమందరం ఉంది. అదే కులశేఖర పడి. పడి అనగా మెట్టు, గడప అని అర్థము. ఆనంద నిలయము కులశేఖర పడి అని బంగారు గడపను దాటితే ఉన్నదే శ్రీవారి గర్భాలయము. వెంకటేశ్వర స్వామివారు స్వయంభూగా సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించి ఉన్న చోటే గర్భాలయము. దీనినే గర్భాలయం అని కూడా అంటారు. ఈ ఆనంద నిలయం పైన ఒక బంగారు గోపురం నిర్మించబడింది. దీన్నే ఆనంద నిలయ విమానం అని అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాట్ గర్భాలయంలో స్వయం వ్యక్త మూర్తిగా నిలిచి ఉన్న పవిత్రమైన శిలామూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలబడి ఉన్నందున ఈ అర్చామూర్తి దీనినే స్థానకామూర్తి అని అంటారు. అంతేకాకుండా స్థిరంగా ఉన్నందువలన ధ్రువమూర్తి అని, ధ్రువబేరం అని కూడా అంటారు. శ్రీ స్వామివారి మూర్తి అత్యంత విలక్షణమైన పద్ధతిలో దర్శనమిస్తూ భక్తులను ఆనందింపచేస్తూ ఉంది. సుమారు 8 అడుగుల ఎత్తు కలిగిన స్వయంభూమూర్తి. ఈ మూలమూర్తికి ప్రతినిధులుగా కొలువు శ్రీనివాసమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, ఉగ్ర శ్రీనివాసమూర్తి, మలయప్ప స్వామి అను ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా సీతారామలక్ష్మణులు, శ్రీకృష్ణ రుక్మిణులు, చక్ర తాల్వారులు, సాలగ్రామ శిలలు ఉన్నాయి. ముక్కోటి ప్రదక్షిణము, రాములవారి మేడ చుట్టూ చూసే ప్రదక్షిణము, వైకుంఠ ఏకాదశి అలాగే ద్వాదశి నాడు ఈ ద్వారం గుండా ప్రవేశం ఉంటుంది. తిరుమలగిరిపైన శ్వేతదీపం ఉంది అని, ఇక్కడ యోగులు సిద్ధులతో పాటు ధవళ వస్త్రధారులు అయిన దేవతలు నివసిస్తారు అని అంటూ ఉంటారు. శ్వేతదీపం నుంచి స్వామివారి ఆలయంలోనికి ఒక రహస్య మార్గం ఉంది అని, దాని గుండా దేవతలు వచ్చి వెళ్తూ ఉంటారు అని మనకు పురాణాల్లో ఉంది అని చెప్తూ ఉంటారు. పవలింపు సేవ తర్వాత సుప్రభాత సేవకు ముందు స్వామివారిని సేవించడానికి అసంఖ్యాకంగా దేవతలు వస్తూ ఉంటారు. సుప్రభాతం ముగిసిన తర్వాత గర్భాలయంలోనికి అర్చకులు ప్రవేశించే వేళ వారి యొక్క భుజాలను తాకుతూ దేవతలు బయటికి వెళ్ళిపోతారు అని తెలపడం జరిగింది. అష్టాదశ పురాణాల సారము అయిన వెంకటాచల మహత్యంలో ఈ వివరాలు అన్నీ కూడా ఉన్నాయి అని పేర్కొంటూ ఉన్నారు. శ్వేతద్వీపాన్ని చేరుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని స్థలాలలో రహస్యమైన మార్గాలు ఉన్నాయి. సిద్ధులు, యోగులు, దేవతలు వీటి ద్వారా రాకపోకలు సాగించి బాహ్య ప్రపంచంలోనికి వచ్చి లోక కళ్యాణం కోసము కొన్ని కార్యాలు నిర్వహిస్తారు అని వెల్లడించారు. ఉత్తర ఈశాన్య ప్రాంతంలోని దట్టమైన అడవులలో ఉండే ఒక గుహ ముఖద్వారమే శ్వేతద్వీపానికి శేషాచలం కొండల నుంచి రహస్య మార్గము అని సూచనగా పేర్కొంటూ ఉంటారు. ఓకే, మరి ఇవి తిరుమల ఆలయం గురించి కొన్ని అంతుచిక్కని రహస్యాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.